Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి thread piping stitching అయితే చూపిస్తున్నాను. మనము సింగిల్ పాదం మార్చాల్సిన అవసరం లేకుండా డబల్ పాదంలోనే రెండు సెట్టింగ్లు చేసుకున్నట్లయితే thread piping చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్ తోటి అయితే వచ్చేస్తుంది అన్నమాట. నేను స్టిచ్ చేసి మరీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి క్రాస్ పీస్ని అయితే 1 ఇంచ్ వెడల్పు వచ్చే విధంగా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు పాదంని పైకి పెట్టేసుకొని స్క్రూ డ్రైవర్ తోటి ఈ మధ్యలోని పాదం మధ్యలోని గ్యాప్ని కొంచెం అలాగా ఓపెన్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఇలా ఓపెన్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. తర్వాత ఈ విధంగా స్క్రూని టైట్ చేసేసుకోవాలి. తర్వాత స్క్రూ డ్రైవర్ వెనక భాగంన ఈ విధంగా పాదంని కొంచెము తట్టినట్లయితే మనకు నీడిల్ కొంచెం పక్కకైతే వస్తుంది. మనకు థ్రెడ్ క్లాత్ పట్టేంత కొంచెము స్పేస్ అనేది వస్తుందన్నమాట. ఆ తర్వాత మనము థ్రెడ్ని తీసుకొని ఈ క్లాత్ మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ వరకు మనము క్లాత్లో ఉండే విధంగా ఈ విధంగా చూసుకొని చేయితోటి పట్టుకొని ఈ మధ్యలోని గ్యాప్లో ఈ థ్రెడ్ piping ని పెట్టేసుకోవాలి. పెట్టుకొని కుట్టుని కొంచెం పెద్దగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా థ్రెడ్ని మనము క్లాత్ తోటి పట్టుకోవాలి. పట్టుకొని ఈ విధంగా క్లాత్ని కొంచెము పైకి అయితే పెట్టేసుకోవాలి. అంటే ఈ గ్యాప్లో మనకు ఈ థ్రెడ్ piping ని పెట్టేసుకొని వెనక వైపున చేయి పట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను నిదానంగా అయితే మీకు కుట్టి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నట్లయితే థ్రెడ్ పక్కనే చాలా నీట్ ఫినిషింగ్ తోటి మనకు సన్నగా thread piping అనేది వస్తుందన్నమాట. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవారైతే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు బెల్ బటన్ని ఆల్లో అయితే ఉంచేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకైతే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా నేను క్లాత్ మొత్తం కూడాను థ్రెడ్ని ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. స్టిచ్ చేసిన తర్వాత నెక్కు కూడాను ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి.
ఈ విధంగా థ్రెడ్ని అయితే కటింగ్ చేసుకోవాలి. చూసుకున్నట్లయితే థ్రెడ్ పక్కనే మనకు స్టిచ్చింగ్ అనేది పడింది. మనకు సింగిల్ పాదంతో కూడాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి థ్రెడ్ పక్కనే కుట్టు అనేది పడదన్నమాట. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ టిప్స్ కనుక తెలుసుకున్నట్లయితే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా నేను ఒక కాలించంత క్లాత్ ఖర్చు ఉండే విధంగా చూసుకొని క్లాత్ని కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక క్లాత్ని తీసుకొని అందులో నేను నెక్నైతే కట్ చేసుకొని నెక్కి piping వేసి ఏ విధంగా కుట్టుకోవాలి డబల్ పాదంతోనే అనేది చూపిస్తున్నాను చూడండి. మనం ఇప్పుడు స్టిచ్ చేసుకున్న piping ని ఈ నెక్కి వేసి అయితే నేను స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా piping థ్రెడ్ అనేది అటువైపుకి, ఖర్చు అనేది ఇటువైపు మెడవైపుకి వచ్చే విధంగా చూసుకొని మనము piping ని ఏ విధంగా అయితే ఈ పాదం యొక్క మధ్యలో గ్యాప్లో పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నాము అదే విధంగా ఇప్పుడు కూడాను ఈ విధంగా ఆ థ్రెడ్ వరకు ఈ మధ్యలోకి వచ్చే విధంగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఎక్కడ కూడాను ముడతలు రాకుండా నిదానంగా చూసుకొని ఈ విధంగా నెక్నైతే రౌండ్ నెక్ని స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ నెక్నైతే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే నెక్ రౌండ్గా అయితే మనము piping ని వేసి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడక్కడ కటింగ్స్ని ఈ విధంగా మూలల్లో రౌండ్ నెక్ తిరిగే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్నట్లయితే రౌండ్ నెక్ చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ని ఈ విధంగా తిరగదిప్పేసుకున్నట్లయితే మనకు thread piping చాలా సన్నగా నీట్ ఫినిషింగ్ తోటి ఈ విధంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నమాట. నేను ఎగ్జాంపుల్గా thread piping ఈ విధంగా అయితే సన్నగా వస్తుందని చూపించేందుకు ఇలాగా స్టిచ్ చేసి చూపించాను అన్నమాట. మామూలుగా అయితే ఇన్విజిబుల్ థ్రెడ్ piping కి కూడాను ఇలాగా మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనము ఫస్ట్ లైనింగ్ క్లాత్ పైన ఈ విధంగా స్టిచ్ చేసుకొని తర్వాత దాని పక్కనే మనము మెయిన్ క్లాత్ని కూడాను స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఇన్విజిబుల్ thread piping అయితే వస్తుంది. అది వీడియోస్ కూడాను నేను పెట్టున్నాను అన్నమాట. హెమ్మింగ్ లేకుండా కూడాను ఏ విధంగా నెక్కి, బ్లౌజ్ నెక్కి స్టిచ్ చేసుకోవాలన్నది చూడాలి అనుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.